మహి తన కారుతో వచ్చి చిన్ని కూరగాయల బండిని అయితే గుద్దేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న చిన్ని అయితే చాలా కోపంగా మహిని బయటకు రమ్మంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహి అయితే బయటికి వచ్చి అయ్యయ్యో ఏంటి ఇలా చేశాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో తన కాలు అయితే వెనక్కి నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న చిన్ని అయితే ఏంటేంటి కాలు వెనక్కి వేస్తున్నావు, మర్యాదగా ఈ కూరగాయలన్నీ పైకి ఎత్తి అప్పుడు నాకు అప్పచెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహి మాత్రం నాకు అంత టైం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చిన్ని మాత్రం అంత టైం లేదా, మరి అలాంటప్పుడు నా కా నా బండిని ఎందుకు గుద్దావు నువ్వు నీ కారుతో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహి మాత్రం ఇప్పుడు ఏంటి గోల, ఇప్పుడు నీకు డబ్బులు ఇస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చిన్ని అయితే మహిని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో తన పర్సులో డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చేయటంతో అయ్యో ఇప్పుడు డబ్బులు లేవే, సరే ఈ కార్డు అయినా ఇద్దామని చెప్పేసి అయితే తన ఏటీఎం కార్డుని అయితే ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చిన్ని అయితే ఈ కార్డుని ఏం చేసుకోమంటావా, నన్ను నా నాలిక గీసుకోమంటావా ఏంటా, మర్యాదగా నా కూరగాయలన్నీ ఎత్తేసి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు, అంతేగాని అప్పటిదాకా ఇక్కడి నుండి కదిలేదే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న చిన్ని వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న చిన్ని మాత్రం ఇప్పుడు ఈ కూరగాయలు అమ్ముకుంటేనే నాకు భోజనం అనేది దొరుకుతుంది, నీకు అలా కాదు కదా, మర్యాదగా ఈ కూరగాయలన్నీ పైకి ఎత్తి నీ కారు మీద అమ్ముదాం పదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న మహి అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఈ కూరగాయలన్నీ నా కారు మీదకి ఎత్తి ఇప్పుడు నీ కూరగాయలన్నీ నా కారులో అమ్మమంటావా ఏంటా, ఇలాగ ఇలా జరగదు, ఎప్పటికీ జరగదు, నీకు కావలసిన డబ్బులు ఇద్దామంటే నా దగ్గర లేవు, ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అర్థం కావటం లేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చిన్ని మాత్రం లేదు లేదు నువ్వు ఎలాగైనా సరే ఇప్పుడు నేను చెప్పిన పనులు చేయవలసిందే, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహికైతే చాలా కోపం వచ్చేసి ఏంటి పిల్ల ఇలా ఉంది, నేను ఎత్తను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. సరే నువ్వు ఎత్తవు కదా, అదే నేనంటే ఏంటో నీకు చూపిస్తాను అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే కర్రలు చీపురు కట్టలు అన్నీ పట్టుకొని వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న మహి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. If you like this video please subscribe.